Hi friends, hello everyone, welcome to my channel. నేను ఈరోజు నా vlogని చూపిస్తాను. ఏకాదశి రోజు నేనేమేమి చేశాను, ఎక్కడెక్కడికి వెళ్ళాను అనేది. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ లేచి పిల్లలకైతే స్కూల్ ఉంది, క్యారేజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే పిల్లలకి ట్యాబ్లెట్లు అవి వాడుతున్నాం కదా, జలుబు నోటిపోతూ ఉండడం వల్ల ఇంకా వేడి చేస్తుంది, ఏం సరిగ్గా తినట్లేదని చెప్పి కొబ్బరి బొండాలు అయితే తెప్పించాము. కొబ్బరి బొండాలు అయితే వాళ్ళకి పొడిసి ఇస్తున్నాను అనమాట వాటర్. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించిన తర్వాత నేనైతే దీపం పెట్టేసుకున్నాను, ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా గుడికైతే బయలుదేరాము. ఇంట్లో పూజ జస్ట్ నార్మల్గా చేసుకున్నాను, కొంచెం కొబ్బరికాయ అయితే కొట్టాను అనమాట, ఏకాదశి కదా అని చెప్పి. ఇంకా గుడికైతే నేనైతే రెడీ అయిపోయినాను, తులసమ్మ దగ్గర పూజ కూడా పెట్టేసుకున్నాను. గుడికి రెడీ అయ్యి మా హస్బెండ్ వచ్చేసరికి 10 అయిపోయిందనమాట. ఇంకా అప్పుడు బయలుదేరామన్నమాట. ఫస్ట్ అయితే మా ఇంటి వెనకాల ఉన్న వెంకటరమణమూర్తి గుడికి అయితే వెళ్ళాము. పూజ అయితే బాగా అయింది, ఎక్కువ జనాలు ఉన్నారనమాట. ఇంకా ఏ టెంపుల్లో చూసినా అసలు ఖాళీ లేరు. వైకుంఠ ఏకాదశి కదా, అందుకని ఉత్తరద్వార దర్శనం అని చెప్పి రామాలయం కూడా వెళ్ళామన్నమాట. ఇక్కడ పూజ అయిన తర్వాత
భూతమ్మకు తీయాలి వీడియో.
ఫస్ట్ అయితే ఇక్కడ మాకు పూజ అయ్యేసరికి 11:30 అయిపోయింది. ఇదిగోండి, ఇదైతే మా ఊరు రామాలయము. రామాలయంలో ఇలా చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు. అక్కడికైతే వెళ్ళాము. అక్కడ కూడా అర్చన చేయించుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చాక మేమైతే మళ్ళీ మా హస్బెండ్కి షాపింగ్కి వెళ్ళామన్నమాట, బట్టల కోసం అని చెప్పి, మా హస్బెండ్ బట్టల కోసం అని చెప్పి. ఇంకా తర్వాత శ్రీకాకుళంలో బాబా టెక్స్టైల్ అని యూట్యూబ్లో ఛానల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాము. ఇక్కడైతే మా పిల్లల కోసం కొన్ని కొన్నాను అనమాట క్లాత్స్. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసాం. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching friends.